హలో అండి, ఇప్పుడు మనం ఉన్న లొకేషను ఉస్తేపల్లి గ్రామానికి మన నరసింహస్వామి వెలిసిన ప్రాంతం నుంచి ఉస్తేపల్లి గ్రామంలో పంపింగ్ స్కీమ్ దగ్గర నుంచి, అంటే ఎత్తిపోతల పథకం నుంచి, ఉస్తేపల్లి ఎత్తిపోతల పథకం నుంచి మనం ఇప్పుడు మాట్లాడటం జరుగుతుంది. ఈ ఉస్తేపల్లి ఎత్తిపోతల పథకం అంటే ఇది ఎప్పుడు దీన్ని స్థాపించారు, ఇటువంటి విషయాలపై లక్ష్మణ్ గారు మాట్లాడే ప్రయత్నం చేస్తారండి. ఎత్తిపోతల పథకం గురించి కానీ మరియు నరసింహస్వామి గురించి అప్డేట్స్ కానీ ఇటువంటి విషయాల గురించి, ఈ స్కీమ్ గురించి మరిన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
నమస్తే అండి. అయితే ఈ పంపింగ్ స్కీమ్ ఏదైతే ఉందో ఎత్తిపోతల పథకం, దీని గురించి కొన్ని విషయాలు మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి.
ఇది 1964లో డాక్టర్ కేఎల్ రావు గారు, మన ఇంజనీర్ గారు అప్పుడు మన AP state chief engineer గారు డాక్టర్ కేఎల్ రావు గారు 1964లో ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో పొలాలకి సాగునీరు అందించడం కోసం అప్పట్లో దీనిని నిర్మించడానికి ఇక్కడ ప్రారంభించారు.
okay.
1964 నుంచి 1972లో కంప్లీట్ అయ్యి దీన్ని స్టార్ట్ చేశారు. దీన్ని నిర్మించడం కోసం అచ్చం మనుషుల ద్వారానే ఈ కొండని <clears throat> ఇట్లాంటి పైప్ లైన్ ఉపయోగించుకోకుండా కేవలం కాలువ ద్వారానే నీళ్ళని మనకి ఉస్తేపల్లి, చందర్లపాడు, కాసరబాద, కొడవటికల్లు దాకా కూడా ఏంటంటే ఒక కాలువ నిర్మించి ఆ కాలువ ద్వారానే నీళ్లు తరలించారు. ఎప్పటి నుంచో కూడా ఈ స్కీమ్ వల్ల మా గ్రామం అనేది ఇవాళ ఇక్కడ శాశ్వతంగా ఇక్కడ వీళ్ళు నివసిస్తున్నారంటే దీని వల్లనే, ఈ పంపింగ్ స్కీమ్ వల్లనే. ఈ పంపింగ్ స్కీమ్ వల్లనే మనకి చందర్లపాడు కానివ్వండి, ఉస్తేపల్లి కానివ్వండి, ఈ ఊళ్ళకి మాగాని ముఖ్యంగా వరి పంట ఏదైతే ఉందో దానికి పండించుకోవడానికి ఈ పంపింగ్ స్కీమ్ ద్వారానే నీళ్ళు అనేవి మనకి లభిస్తున్నాయి. అప్పట్లో చాలామంది వర్కర్స్ ఎంతో కష్టపడి శ్రమించి దీన్ని ఎటువంటి మిషనరీ లేని రోజుల్లో మనుషులే చేతులతో సుత్తులతోటి ఆ రాళ్ళను పగలగొట్టి కాలువ అనేది మీరు చూసుకుంటే దాదాపు ఈ కొండ అంచునే దాదాపు 2 కిలోమీటర్ల వరకు కొండనే తుమ్మి కాలువ నిర్మించారు మనుషులు. రాళ్ళు పగలగొట్టి కాలువ నిర్మించారు. అది వాళ్ళు ఆ రోజుల్లో మరి వాళ్ళ ప్లానింగ్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
ఎటువంటి పొక్లేను కానీ ఎటువంటి యంత్ర
అట్లాంటి ఏమి మిషనరీ లేని రోజుల్లోనే మనుషుల ద్వారానే ఇంత కాలువని 2 కిలోమీటర్ల దూరం కొండని తొలిసి కాలువ చేసుకుంటూ వెళ్ళి నీళ్లు అందించారని అంటే చూడండి. ఇప్పుడు 1964లో మొదలుపెట్టి 72లో ముగించారు.
ఇప్పుడు ఈ బిల్డింగ్ ఎంత
అంటే ఆ కాలంలోనే మనుషులు ఎంత వర్క్ చేశారో చూడండి.
దృఢంగా ఉన్నారు 64 to 72 అంటే 8 సంవత్సరాల వ్యవధిలో జరిగింది ఇది. అంతవరకు 8 సంవత్సరాలు పట్టింది, లాంగ్ టైం.
8 సంవత్సరాలు.
అయితే ఈ బిల్డింగ్ ఇంత ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా, మరి ఇందులో ఉన్న మిషనరీ కంటిన్యూషన్గా బాగా నడుస్తుందండి? అప్పుడప్పుడు ఎప్పుడైనా బంద్ అవుతుందా?
బంద్ అవటం ఏం లేదండి. మనకి ఎప్పుడు కూడా మోటార్లు అనేవి కంటిన్యూగా ఉంటాయి. ఏమైనా చిన్న చిన్న రిపేర్లు వచ్చినప్పుడు చేసుకుంటారు, మళ్ళీ కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు కూడా నడుస్తూనే ఉంది. మనకి కరెంట్ ఉన్నంతసేపు ఇప్పుడు కూడా ఈ రోజు కూడా మనకి నైట్ 10 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మనకి కరెంట్ ఉంటుంది. ఆ టైంలో రన్ అవుతానే ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ ఉస్తేపల్లి ఎత్తిపోతల పథకం నుంచి సుమారుగా మన సరౌండింగ్స్ ఎన్ని కిలోమీటర్ల వరకు ఈ వాటర్ ట్రావెల్ చేస్తుంది అంటారు?
సుమారుగా అంటే మనకి ఉస్తేపల్లి నుంచి కాసరబాదకి దగ్గరగా, కాసరబాద నుంచి మళ్ళీ మీకు చందర్లపాడు టు పొకునూరు రోడ్డు క్రాస్ అయ్యి కొండపేట, కొడవటికల్లు వరకు, అంటే దాదాపు సుమారుగా 9 కిలోమీటర్ల వరకు ఈ కాలువ ద్వారా నీళ్ళు అనేది ట్రావెల్ చేస్తాయి.
ఈ ఉస్తేపల్లి ఎత్తిపోతల పథకం నుంచి ట్రావెల్ చేస్తున్నాయి సుమారుగా 9 to 10 kilometres వరకు.
ఎత్తిపోతల పథకం నుంచి. అవును, 9 to 10 కిలోమీటర్స్.
అంటే ఎంత భూమి సాగు అవుతుంది అనేది ఏమైనా అంచనా ఉందండి మనకి? ఇన్ని ఎకరాలు అనేది ఉంటుందిగా,
భూమి అనేది ఇంత అనేది ఎగ్జాక్ట్గా తెలియదు. నేను అనుకుంటున్నాను ఒక 3000 ఎకరం వరకు ఉండొచ్చు సుమారుగా.
3000 ఎకరాలు. సరే, అయితే మన ఇక్కడ ఉస్తేపల్లి ప్రాంగణానికి పరిసర ప్రాంతానికి సంబంధించి కృష్ణా నది ప్రత్యేకతలు, ఈ బోట్స్ ఏందండి ఇన్ని ఎక్కువగా ఇన్ని బోట్స్ ఉండటం, మరియు ఇక్కడ ఏదో అమ్మవారు ఏదో అంటున్నారు, ఐలాండ్ లాగా చుట్టూ అమ్మవారి దగ్గరకి నీళ్లు ఉండవు, హైట్ ప్రదేశంగా ఏర్పడింది అని చెప్పేసి వాటి గురించి కొన్ని విషయాలు.
అదేంటంటే మనకి కృష్ణానదికి మధ్యలో అక్కడ మనకి ఒక ఐలాండ్ కనిపిస్తుంది కదా, లంక. అక్కడ ఆ లంకలో ఒక ఆలయం ఉందండి, దేవాలయం. అది లంక మహాలక్ష్మి అమ్మవారి ఆలయం. అది ఒక ప్రైవేట్ ల్యాండ్, అది ఒక ప్రాపర్టీగానే ఉంది వేరే వాళ్ళది. కానీ వాళ్ళు ఏంటంటే అక్కడ లంకలో లంక మహాలక్ష్మి అమ్మవారి గుడి నిర్మించి అక్కడ 3 సార్లు పెట్టారు.
ఆ కనపడే ఏందండి అన్ని బళ్ళు పోతున్నాయి అటు?
అది రోడ్డు అండి, చింతపల్లి, పుట్లగూడెం, చింతపల్లి, పల్నాడు జిల్లా అది.
ఓ, అది గుంటూరు జిల్లా, ఏటి అవతల ఒడ్డు.
పల్నాడు జిల్లా, ఇప్పుడు ప్రజెంట్ పల్నాడు జిల్లా, అంతకుముందు గుంటూరు జిల్లా, ఇప్పుడు పల్నాడు జిల్లా.
ఆహా.
మహాలక్ష్మి అమ్మవారి గుడి ఉందండి, అది లంక. అది ఒక మామూలుగా ప్రైవేట్ ల్యాండ్. అది వాళ్ళు ఆ లంకలో వాళ్ళు ఒక ఆలయాన్ని నిర్మించుకున్నారు, లంక మహాలక్ష్మి అమ్మవారి ఆలయం. అక్కడ పూజలు చేసుకుంటారు. అలానే ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు అన్నదాన కార్యక్రమం కూడా చేస్తారు అక్కడ ప్రతి సంవత్సరం చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటికీ. అందరూ కూడా అక్కడ వెళ్ళి అన్నదాన కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొంటారు, చుట్టుపక్కల గ్రామస్తులంతా కూడా.
అది గుంటూరు జిల్లాకి వచ్చిద్దా మన ఎన్టీఆర్ జిల్లాకి?
పల్నాడు జిల్లాకి అది, మనది కాదు, పల్నాడు జిల్లా అది.
అంతే కదా, పల్నాడు జిల్లా అది. ఓ ఓకే.
వాళ్ళ ఐలాండ్లోకి వెళ్ళడానికి వాళ్ళ సొంత బోట్లు, బల్లకట్లు వాళ్ళవి ఉంటాయి. ఆ ల్యాండ్ ఎవరిదైతే ఉందో వాళ్ళే వాళ్ళ ఆ రోజు మాత్రం వాళ్ళ బోట్ల ద్వారానే, వాళ్ళ బల్లకట్ల ద్వారానే వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళే అక్కడికి తీసుకెళ్తారు. ఆ భోజనం చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళే మనల్ని దరికి తీసుకెళ్తారు.
ఈ బోట్లు ఏందండి మరి ఇక్కడ ఇన్ని బోట్లు ఇవంతా కూడా మనకేంటి?
ఈ బోట్లన్నీ కూడా అండి మనకి మత్స్యకారులు ఉంటారు కదా, చేపలు పట్టుకునే వాళ్ళు, వాళ్ళు ప్రతిరోజు కూడా వాళ్ళు చేపలు పట్టుకోవడానికి ఈ బోట్లను ఉపయోగిస్తారండి.
ఓకే.
ఈ బోట్ల ద్వారా వాళ్ళు ఎక్కడైతే చేపలు పడతాయో అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళు వలలు వేసుకొని చేపలు పట్టుకోవడం అనేది ఈ బోట్ల ద్వారానే వాళ్ళ జీవనం సాగిస్తారు.
ఓకే.
ఈ బోట్లు అనేవి వాళ్ళకి యొక్క ప్రయాణానికి ప్లస్ వాళ్ళు చేపల వేటని ఈ బోట్ల ద్వారానే వాళ్ళు చేపల వేట అనేది చేస్తారు.
ఇక్కడ మనకి టూరిస్ట్ పిక్నిక్ పాయింట్స్ ఏంటి?
ఇక్కడ టూరిస్ట్ పిక్నిక్ పాయింట్ అంటే అండి, మనకి ఇక్కడ కొంచెం ముందుకెళ్తే ద్వారకా వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందండి. అతి పురాతనమైనది.
ఇప్పుడు ఏంటంటే నరసింహస్వామి గురించి వస్తారు కదా భక్తులు, వాళ్ళ కాస్త రిలాక్సేషన్ కోసం వాళ్ళు వర్క్ టెన్షన్ లో ఉండి ఒక 2 డేస్ ఇలా రిలాక్స్ అవుదాం అని చెప్పేసి ఇలా వాటర్ మూవ్మెంట్, ఇలా వాటర్ వద్దకు వస్తే వాటికి సంబంధించి ప్రత్యేకతలు, టూరిస్ట్ పాయింట్స్ గురించి మాకు చెప్తే సరిపోతుంది.
మనకి టూరిస్ట్ పాయింట్లు ఏంటంటే ఇప్పుడు మనకి ఇది కృష్ణానది అనేది మనకి చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే ద్వారకా వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందండి. అతి పురాతనమైనది, ఎప్పుడో నిర్మించింది అది ఆలయం అనేది. ఇక్కడ మనకు ముందు ద్వారకా వెంకటేశ్వర స్వామి ఆలయం అనేది ఉంది. అక్కడికి బోటు ద్వారానే వెళ్ళాలి. ఇటువైపు నుంచి వెళ్ళాలంటే కొండ మీద నడుచుకుంటూ వెళ్ళాలి. సింపుల్ గా మనం వెళ్ళాలనుకుంటే ఇక్కడ మనకు ఒక బోటు కూడా ఉంటుందండి, జనాల్ని తీసుకెళ్ళడానికి, తీసుకురావడానికి. అలానే నది అవతలకి ఎవరైనా ప్రయాణం అవతల జిల్లాకి వెళ్ళాలనుకుని ఎవరైనా ప్రయాణం సాగించడానికి ఇక్కడ ఒక బోటు కూడా ఉంటుందండి. ఆ బోటు ద్వారా ద్వారకా వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరికి వెళ్ళొచ్చు. అట్లానే అవతల పక్కన కూడా అదే స్వామికి సంబంధించిన ఇంకొక ఆలయం ఉందండి. అది కూడా చాలా పురాతనమైంది, కానీ దాన్ని ఎవరు డెవలప్ చేయలేదు. కానీ మన ఎన్టీఆర్ జిల్లా వైపు ఉన్న ద్వారకా స్వామి ఆలయం అనేది ఇప్పుడు పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ అయ్యి రోజు కూడా అక్కడ పూజలు, ఆ స్వామి దేవుడికి నైవేద్యం కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎంతో మంది వస్తా వెళ్తా ఉంటారు. పండగల టైంలో చాలా ఎక్కువ మంది భక్తులు అక్కడికి వస్తారండి. అట్లానే ఇంకొంచెం ఆ ద్వారకా స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయం ఏదైతే ఉందో దానికి కొంచెం పై ఎత్తున వజ్రాల దెబ్బ అని ఒక కొండ ఉంటుందండి అక్కడ. ఆ వజ్రాల దెబ్బ మీద ఏంటంటే వజ్రాలు దొరుకుతాయని ఎక్కడెక్కడి నుంచో కొన్ని వందల మంది, వేల మంది నిత్యం వచ్చి అక్కడ వజ్రాలు ఏరుకుంటూ ఉంటారండి. మొత్తం దేశం మొత్తం ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అనేక ప్రాంతాల నుంచి వచ్చి కూడా అక్కడ డైమండ్స్ దొరుకుతాయని నిత్యం పొద్దున ఎంతో మంది, వేలాది మంది అక్కడ వచ్చి వజ్రాలు దొరుకుంటూ ఉంటారు. అదండి. అలానే ఇటు ముందుకెళ్తే మనకి ఉస్తేపల్లిలోనే అక్కడ పుష్కర ఘాట్ ఉంటుందండి. స్నానాలు చేయాలన్నా ఏదైనా చేయాలన్నా కూడా లోతు తక్కువ ప్రాంతం అక్కడ ఉంటుందండి. అక్కడ స్నానాలు చేస్తారు.
మరి ఇక్కడ బల్లకట్టు, రావణపేట బల్లకట్టు ఇక్కడ నుంచి ఎంత దూరంలో రీచ్ అవుతాం?
ఇదేనండి ద్వారకా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరనే బల్లకట్టు అనేది కూడా ఉందండి. ఆ బల్లకట్టు అనేది మనకి అవతల వైపు పుట్లగూడెం నుంచి అవతల వైపు గుడిమెట్ల రావణపేట గ్రామానికి బల్లకట్టు ఉంటుందండి. అక్కడ మనకి కార్లు, లారీలు, వెహికల్స్ ఏవైనా కూడా అవతలకి నది దాటడానికి చాలా అనుకూలమైన ప్రదేశం. అది అనుకూలమైన ప్రదేశం. ఎన్నో వాహనాలు రోజు కూడా అక్కడ ఆ బలకట్టు ద్వారా రాకపోకలు సాగుతూ ఉంటాయి.
ఓకే అండి, ఉస్తేపల్లి నుంచి మన లక్ష్మణ్ గారితో ఈరోజు ముఖాముఖి కార్యక్రమం జరిగింది. నెక్స్ట్ మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తుండండి వరుణ్ వాసిరెడ్డి యూట్యూబ్ ఛానల్. నమస్తే.